Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మీ ఫేవరెట్ సీరియల్ గుండె నిండా గుడి గంటల్లో నెక్స్ట్ జరగబోయే ఎపిసోడ్ గురించి. సీరియల్ ఎంతో ఇంట్రెస్టింగ్గా సాగిపోతుంది. ప్రతి ఒక్కరికి నెక్స్ట్ ఏం జరిగిపోతుందా అనేది ఒక క్యూరియాసిటీ అనేది పెరిగిపోతుంది. సో మీకు కూడా అలాగే ఉంటే ఈ ఎపిసోడ్ మీకోసమే. నెక్స్ట్ రేపేం జరగబోతుందో ముందే తెలుసుకుందాం. మీరు కూడా అలా తెలుసుకోవాలి అని అనుకుంటే, ప్రతిరోజు ఇటువంటి ఎపిసోడ్స్ మీ దగ్గరికి ముందే తెలిసేలాగా రావాలి అని అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో నెక్స్ట్ జరగబోయే ఎపిసోడ్ ముందే మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. బాలు కానిస్టేబుల్తో మాట్లాడుతూ ఉంటాడు. కానిస్టేబుల్ని ఎంతో రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. కానీ తను మాత్రం ఖరాఖండిగా చెప్పేస్తాడు, మీరు ట్రాఫిక్ ఎస్ఐ వచ్చిందాకా ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే, రూల్స్ అన్నీ ఇప్పుడు మారిపోయినాయి, అదివరకులాగా లేదు. ఇక మా సీఏ గారు అంటారా, వాళ్ళు లాప్లో చాలా సీరియస్ అయిన కేసు గురించి డిస్కషన్ చేస్తున్నారు, సో నువ్వు వెయిట్ చేస్తూ ఉండు అని చెప్పేసి అక్కడ చెప్పేసి వెళ్ళిపోతాడు. ఈలోపు లాప్లో వచ్చేసేటప్పటికి లాయర్ కల్పనకి ఎంతో బాగా అర్థమయ్యేలాగా చెప్తాడు. ఏంది మేడం మీరు ఇలా చేస్తున్నారు, వాళ్ళ డబ్బులే కదా మీరు తీసుకున్నారు, సో మీరు ఖచ్చితంగా తిరిగి ఇవ్వాల్సిందే అని అనగానే కల్పన ఉండి, మీరు అతని తరఫు వాదిస్తున్నారేంటి, నా కోసం మీరు వచ్చినప్పుడు నా కోసం మీరు ఏదైనా ఉంటే మార్గం ఉంటే చెప్పండి అని చెప్పేసి తనతో గట్టిగా మాట్లాడుతుంది. మీరు ఆల్రెడీ ఒప్పేసుకున్నాక నేను చేసేది ఏమీ లేదు, కేసు చాలా డెలికేట్గా ఉంది, మనకల్లే చాలా వీక్గా ఉంది, సో వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వటంలో పెద్ద ఇబ్బంది పడాల్సింది ఏమీ లేదు, మీరు ఆ డబ్బులు తీసుకునే కదా వెళ్ళారు, అక్కడ బాగా సంపాదించారు, సో వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వటానికి ఎటువంటి సంకోచించన్ అనేది పెట్టుకోకుండా వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయండి. లేదు వాళ్ళు కేసు అనేది పెట్టారు అని అంటే మాత్రం మీరే నష్టపోతారు, మీకు వీసా అనేది ఏదైతే ఉందో అది రద్దయిపోతుంది. ఇక దాని తర్వాత కేసు అని కోర్టు అని మీకు ప్రతి ఒక్కటి చాలా ఎదురు దెబ్బ తగులుతుంది. ఇదంతా వద్దు అని అనుకుంటే సెటిల్మెంట్కి రావటమే కరెక్ట్ అని చెప్పేసి కల్పనకి పూర్తిగా అర్థమయ్యేలాగా చెప్తాడు అడ్వకేట్. ఇక చేసేది ఏమీ లేదు అని చెప్పేసి కల్పన కూడా అర్థమైపోతుంది. ఇక దాని తర్వాత ఇద్దరు కలిసి లోపలికి వెళ్తారు. ఇక లాయర్ ఓకే ఎస్ఏ గారు మేము సెటిల్మెంట్కి రెడీ అని చెప్పేసి చెప్తాడు. ఇంతలోనే మనోజ్ ఇంకా రోహిణి ఇద్దరు మంచిగా ఆనందపడుతూ ఉంటారు. మరోవైపు లాయర్ ఉండేసేసి మాకు కాస్త టైం కావాలి ఈ సెటిల్మెంట్ చేయటానికి అని చెప్పేసి సమయం అడుగుతాడు. రోహిణి దీనికి అస్సలు ఒప్పుకోదు. లేదంటే లేదు, ఎటువంటి టైం ఇచ్చేదే లేదు, ఇప్పటికిప్పుడే ఈ సెటిల్మెంట్ అనేది జరిగిపోవాలా, ఇవాళతో అయిపోవాలా, లేదు కాదు కూడదు అని అంటే కేసు కట్టడానికి నేను రెడీ అని చెప్పేసి బెదిరిస్తుంది. ఇక రోహిణి మాట వినేసేసి లాయర్ కూడా ఉండేసి కల్పన కళ్ళే చూస్తాడు. ఇంకా కల్పన కూడా చేసేది ఏమీ లేదు అని చెప్పేసి సరే అని చెప్పేసి ఒప్పేసుకుంటుంది. ఇక సీఏ వెంటనే అక్కడున్న కానిస్టేబుల్ని పిలిపించి దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ని రెడీ చేయమంటాడు. ఇంతలోనే నేను తనకి ఇవ్వాల్సిన డబ్బులు ఎంత, సో దీనికి నేను ఓకే చెప్తున్నాను అని చెప్పంగానే రోహిణి ఉండేసి అలా ఎలా కుదురుతుంది, ఇన్ని రోజులు తీసుకోవాల్సిన నలభై లక్షలు తీసుకుని వెళ్ళావు కదా, సో దానికి వడ్డీ కూడా కలిపి ఇవ్వు అని చెప్పేసి డిమాండ్ పెడుతుంది. అది వినంగానే కల్పన ఉండి ఇది అన్యాయం, నేను తీసుకుంది నలభైయే కదా, నువ్వేంటి మళ్ళీ ఇలా అడుగుతున్నావు అని చెప్పంగానే అవును మరి ఇన్ని రోజులు పెట్టుకొని దాంతో బాగానే నువ్వు బిజినెస్లు రన్ చేసుకున్నావు కదా, సో మాకు వడ్డీ కలిపి ఇవ్వాల్సిందే అని చెప్పేసి చెప్తుంది. సిఏ గారు కూడా ఉండి అంతే కదమ్మా, ఆమె అడిగిన దాంట్లో న్యాయమే ఉంది కదా, సో నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు, దానికి ఓకే చేయండి అని చెప్పేసి సిఏ గారు కూడా చెప్తారు. అంతలోనే లాయర్ ఉండి ఓకే ఇక ఇంతటితో ఈ డీల్ క్లోజ్ అని చెప్పేసి చెప్పిన తర్వాత ఇక కానిస్టేబుల్ డాక్యుమెంట్స్ని తయారు చేయించుకొని తీసుకొని వస్తాడు. బయటేమో బాలు మీనా ఇద్దరు కలిసి ట్రాఫిక్ పోలీస్ గురించి ఎదురు చూస్తూ ఉంటారు. ట్రాఫిక్ ఎస్ఐ గారు ఎప్పుడొస్తారా, ఎప్పుడెప్పుడు బండి తీసుకెళ్దామా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. అందులోనే మీనాని బాలు అంటాడు, నో పార్కింగ్లో బండి పెట్టడం తప్పు అని చెప్పేసి నీకు ఆ మాత్రం తెలీదా అంటే, అలా వెళ్ళి ఇలా వచ్చేద్దామని చెప్పేసి నేను పెట్టేసి వెళ్ళిపోయాను, ఇంతలోనే పోలీసు వచ్చి తీసుకెళ్తారని చెప్పేసి నాకు తెలీదు, అయినా కూడా ఇది ఎంత అన్యాయం అండి, నేను సైకిల్ మీద పూలు అమ్మటానికి వెళ్ళినప్పుడు మాత్రం ఎప్పుడు ఎక్కడ సైకిల్ పెట్టినా ఎవరు కూడా తీసుకుని వెళ్ళలేదు, కానీ బండిని మాత్రం తీసుకెళ్లారు అని చెప్పేసి అమాయకంగా చెప్తుంది. బాలు ఉండి అదేంది మీనా, సైకిల్ ఇంకా బైక్ రెండు ఒకటేనా అంటే దానికి రెండు చక్రాలు ఉన్నాయి, దీనికి రెండు చక్రాలు ఉన్నాయి కదా అని చెప్పేసి అమాయకంగా అంటుంది మీనా. అంతలోనే బాలు ఉండి అవునా, బుల్డోజర్ని తీసుకొచ్చి అక్కడ పెడతాము, దానికొన్ని కూడా రెండే చక్రాలు అని చెప్పేసి చెప్తే సరిపోతుందా ఏంటి, సరిపోదు కదా అని చెప్పేసి అంటాడు. ఇది ఇలా ఉండంగా లోపల వచ్చేసేటప్పటికి ఎప్పుడైతే డాక్యుమెంట్స్ రెడీ అయిపోతాయో ఇక సిఏ గారు సరేనమ్మా మీరిద్దరూ ఇది ఒప్పుకున్నట్టుగా తను మీకు డబ్బులు ఇచ్చినట్టుగా ఈ డాక్యుమెంట్స్ మీద సిగ్నేచర్ పెట్టండి అని చెప్పేసి అని అంటారు. మనోజ్ గబగబా ఫైల్ తీసుకుంటాడు. అందులోనే రోహిణి ఉండి ఇంకా కూడా నీకు బుద్ధి రాలేదా అని చెప్పేసి సార్ డబ్బులు ఇచ్చిన దాకా సైన్ పెట్టేదే లేదు అని చెప్పేసి అంటుంది. అవును కదా అని చెప్పేసి మనోజ్ కూడా ఆగిపోతాడు. అందులోనే సీఏ గారు కల్పనతో అంటారు, కానీ అమ్మ ఆ ట్రాన్సాక్షన్ ఏదో తొందరగా చెయ్యి అని అని చెప్తే ఇంకా తను కూడా తన ఫోన్ నుంచి మనోజ్ ఫోన్కి మొత్తం అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేసేస్తుంది. ఇక ఓకే అని చెప్పేసి మనోజ్ రోహిణి ఇద్దరు కలిసి అక్కడ సైన్ పెట్టేస్తారు. ఇక సీఏ గారు కల్పనను కూడా సైన్ పెట్టమంటారు. ఇక కల్పన సైన్ పెట్టేలోగా నువ్వు కూడా ఒక సాక్షి సంతకాన్ని పెట్టించు అని చెప్పంగానే ఇంకెవరు పెడతారు, నా లాయర్ పెడతారు అని అంటే లాయర్ది సాక్షి సంతకం ఏదైతే ఉందో అది అస్సలు చల్లదు, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకునిరా, వాళ్ళ చేత సైన్ పెట్టించు అని చెప్పేసి అంటాడు సీఏ గారు. నాకు ఇక్కడ ఎవరూ తెలీదు సీఏ గారు అని చెప్తుంది కల్పన. అలా కుదరదు, నువ్వు ఎవరో ఒకళ్ళని తీసుకుని రావాలి, లేకపోతే ఇది మళ్ళీ ఇంతటితో ఆగిపోతుంది అని చెప్తారు సీఏ గారు.
ఈలోపు కానిస్టేబుల్కి బాలు గుర్తొస్తాడు. బాలు బయట నుంచొని ఉన్నాడు కదా, అతని ద్వారా పెట్టిద్దామని చెప్పి ఆలోచనతో తను కల్పనకి సైగ్ చేసి కొంచెం బయటికి రండి మేడం అని చెప్పేసి పిలిపిస్తాడు. ఎప్పుడైతే కల్పన బయటకు వస్తుందో అక్కడే నుంచునున్న బాలు మీనా ఇద్దరు కల్పనని చూస్తారు. అంతలోనే ఏంది మేడం మీరు ఇక్కడున్నారు అని చెప్పేసి బాలు అడుగుతాడు కల్పనని. కల్పన ఉండి ఆ చిన్న మనీ మ్యాటర్ దాని గురించి మాట్లాడదామని వచ్చాను అని అంటే, ఏమైనా ప్రాబ్లమా అంటే ప్రాబ్లం ఏం లేదు, ఒక చిన్న సైన్ కావాలి, నాకు ఇక్కడ ఎవరు తెలీదు అని చెప్పేసి అంటుంది. అంతలోనే వీళ్ళిద్దరు ఇంత బాగా మాట్లాడుకోవటం చూసి కానిస్టేబుల్ ఏంటి మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా అని చెప్పంగానే బాలు ఉండి అవును తిను నా కారే ఇక్కడ బుక్ చేసుకున్నారు, తను నేను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నా నేనే తీసుకెళ్తున్నాను అంటే అయితే మరీ మంచిది, ఈమెకు ఒక చిన్న హెల్ప్ కావాలి అని చెప్పంగానే కల్పన ఉండేసి ఇక్కడ సాక్షి సంతకం పెట్టాలి అని చెప్పేసి అని అంటుంది. మేడం ఏం తెలియకుండా ఎవరు ఏంటి నాకు తెలియకుండా నేను అలా ఎలా సైన్ పెడతాను అని చెప్పేసి బాలు అంటాడు. ప్లీజ్ ఏం లేదు, చిన్న సాక్షి సంతకం, లోపల చిన్న ల్యాండ్ మ్యాటర్ అని చెప్పంగానే మీరు ఆ రోజు చెప్పిన ల్యాండ్ మ్యాటరేనా మేడం అని చెప్పేసి అంటాడు బాలు. అవును బాలు, వాళ్ళు సాక్షి సంతకం అడుగుతున్నారు, నాకు ఇక్కడ నువ్వు తప్ప ఎవ్వరూ తెలీదు, సో ఈ యొక్క చిన్న ఫేవర్ చేయవా అని చెప్పేసి, దీని మూల నీకు ఎటువంటి ప్రాబ్లం రాదు అని చెప్పేసి తన్ని ఎంతోగా కన్విన్స్ చేయాలని చెప్పేసి చూస్తుంది. బాలు ఉండి నిజంగానే లోపల వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి సైన్ పెడదామా వద్దా, కరెక్ట్ అవుతుందా కాదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో నా ముండి నీకు నమ్మకం కుదరకపోతే పర్లేదులే బాలు అని చెప్పంగానే ఇక బాలు కూడా ఆమె మీద పూర్తి నమ్మకంతో సరే పెడతాను అని చెప్పేసి సైన్ పెడతాడు. తన ఫోన్ నెంబర్ కూడా రాయమని చెప్తాడు కానిస్టేబుల్. సో తను తన ఫోన్ నెంబర్ కూడా రాసేస్తాడు. ఇక తిను సైన్ పెట్టించుకొని వీళ్ళిద్దరు లోపలికి వెళ్తారు. వాళ్ళు లోపలికి అటు వెళ్తారో లేదో ఇంతలోనే ట్రాఫిక్ పోలీస్ వస్తారు. తను కూడా మీనాన్ని తీసుకొని లోపలికి స్టేషన్లోకి వేరే చోట వెళ్ళిపోతాడు. ఇక బాలు ట్రాఫిక్ ఎస్ఐ గారిని బతిలాడుకుంటూ ఉంటాడు. సార్ సార్ ఆ బండి మా ఆవిడదే, మా బండి తీసుకొచ్చేసారు సార్ ఇక్కడికి అని చెప్పేసి అడుగుతారు. మరి నో పార్కింగ్లో పెడితే బండి తీసుకుని రాక దాన్ని వాటర్ వాష్ చేసి పెడతారా ఏంటి అని చెప్పేసి అంటాడు ఎస్ఐ. అంటే కాదు కాదు సార్ పొరపాటు అయిపోయింది. ఏమ్మా నీకు ట్రాఫిక్ రూల్స్ ఏం తెలీదా, నో పార్కింగ్లో బండి పెట్టకూడదని చెప్పేసి తెలీదా అని అంటే, సార్ తను బండి తీసుకొని రోడ్డు మీదకి రావటం ఇదే కొత్త సార్, నెక్స్ట్ టైం ఇది రిపీట్ అవ్వదు అని చెప్పేసి అంటాడు. మీనా కూడా ఉండి అవును సార్ సారీ సార్ తప్పైపోయింది, ఇంకెప్పుడు కూడా చేయను, నో పార్కింగ్లో బండి పెట్టడం ఏంటి, నో పార్కింగ్లో నుంచొని కూడా నుంచోను సార్ అని చెప్పేసి అంటుంది. ఇక కోర్టుకి అలా ఇలా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది కలుగుతుంది సార్ అని అంటే, తప్పదయ్యా కోర్టుకి వెళ్ళాల్సిందే, అక్కడ ఫైన్ కట్టి తీసుకెళ్ళండి అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు బాలు రిక్వెస్ట్ చేస్తారు, ప్లీజ్ సార్ మొదటిసారి తప్పైంది, ఇప్పుడు ఆడ మనిషి మళ్ళీ కోర్టు అది ఇది అని అంటే ప్రాబ్లం అవుతుంది, ఆ ఫైన్ ఏదో ఇక్కడే కట్టించుకోండి సార్, నెక్స్ట్ టైం ఇలా పొరపాటు అస్సలు జరగదు అని చెప్పేసి బాలు ఇక మీనా ఇద్దరు బాగా బతిలాడేసుకుంటూ ఉంటారు. ఇక ట్రాఫిక్ పోలీసు కూడా కాస్త మనసు కరిగి, సరే ఇదే ఫస్ట్ అంటున్నావు కాబట్టి వదిలేస్తున్నా, నెక్స్ట్ టైం మాత్రం ఇలా అస్సలు జరగకూడదు, ఆ ఫైన్ ఏదో ఇక్కడ కట్టు అని చెప్పేసి ఫైన్ డబ్బులు కట్టమని చెప్పంగానే వామ్మో ఇంత డబ్బులా అని చెప్పంగానే ఏమ్మా అది ఫైన్ దమ్మా నాకేం ఇవ్వట్లేదు నువ్వు అని చెప్పి అనగానే ఇక బాలు మీనా దగ్గర ఉన్న ఇద్దరు డబ్బులు కలిపి అక్కడ ఇచ్చేస్తాడనమాట. ఇక ఫైన్ కట్టేసి రిసిప్ట్ కట్టేస్తారు. రిసిప్ట్ తీసుకొని ఇద్దరు బయటకు వస్తారు. బయటికి రాగానే మీనా ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇక స్కూటీ తీసుకొని స్కూటీ మీద కూర్చొని బాలుని కూడా రమ్మంటుంది, రా ఎక్కు ఇంక మనం ఇంటికి వెళ్దామని చెప్పేసి. బాలు ఉండి ఏ నీ స్కూటీ విడిపించి ఇక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర నా కారు ఉంచేయమంటావా ఏంది, నేను నా కారులో వచ్చాను, నువ్వు నీ ఇంటికి వెళ్ళు, నేను కారు వేసుకొని వస్తాను అని చెప్తాడు. ఇక మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ రెండో వైపు లాబ్లో కల్పన డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్తుంది. డాక్యుమెంట్ని ఎస్ఐ గారికి ఇస్తూ, మీరు నా నుంచి ఇంత చేసిన తర్వాత ఈ డబ్బులు తీసుకున్నారు కదా, దీంతో ఏదో చాలా బాగుపడిపోవాలని చెప్పేసి కోరుకుంటున్నారేమో, కానీ మీకు ఏమాత్రం కూడా దీంట్లో కలిసి రాదు అని చెప్పేసి అంటుంది కల్పన. ఏంటి శాపం ఇస్తున్నావా, అయినా కూడా నీలాంటి ఫ్రాడ్ వాళ్ళు శాపం ఇచ్చి ఏమాత్రం కూడా ఫలించదు, సో నువ్వు అంత ఆలోచించాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇద్దరు మళ్ళీ గొడవలు మొదలు పెడతారు. అంతలోనే ఎస్ఐ గారు ఉండి, అమ్మా ఏంటి ఎక్కడిదక్కడ అయిపోయింది కదా, ఇంకెందుకు ఇక్కడ వాదన, వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పేసి వాళ్ళని అక్కడి నుంచి పంపించేస్తారు. ఇక డబ్బులు వచ్చేసిన ఆనందంలో రోహిణి మనోజ్ ఎంతో సంతోషపడుతూ ఉంటారు. బయటికి వచ్చిన తర్వాత కల్పన అంటుంది, చాలా ఆనందపడుతున్నారు కదా నా నుంచి డబ్బులు తీసుకొని, కానీ మిమ్మల్ని ఇప్పుడు కాదు కదా ఎప్పటికైనా సరే నేనైతే మాత్రం వదిలిపెట్టను అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. నీలాంటి వాళ్ళని చాలామందిని చూసాం, నువ్వు వెళ్ళ వెళ్ళమ్మా అని చెప్పేసి అంటుంది రోహిణి. ఇక మనోజ్ ఇక వచ్చేసేటప్పటికి రోహిణి ఇద్దరు డబ్బులు వచ్చిన ఆనందంలో ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తారు. ఇక అక్కడ కూర్చొని ఐస్ క్రీమ్ తింటూ ఉంటాడు. మనోజ్ అదే పనిగా రోహిణిని చూస్తూ ఉంటాడు, ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటాడు. అంతలోనే రోహిణి అంటుంది, ఏమైంది ఎందుకు అలా చూస్తున్నావు అని చెప్పేసి. ఏమి లేదు అని చెప్పి ఒక్కసారి నీ చేయినిస్తావా అని చెప్పేసి అడుగుతాడు. ఎందుకంట అని చెప్పి అనగానే ఒక్కసారి ఇవ్వవా నీ చెయ్యి అని చెప్పేసి తన చేయిని తీసుకొని ముద్దు పెట్టుకోబోతాడు. వెంటనే రోహిణి చెయ్యి వెనక్కి లాగేసుకొని, ఏం చేస్తున్నావు ఇక్కడ అందరూ ఉన్నారు అని చెప్పి. అయితే ఏమైంది, నువ్వు నా భార్యవే కదా అని చెప్పేసి అంటాడు. అయినా కూడా ఈరోజు నేను ఇలా ఉన్నాను అని అంటే ఆ డబ్బులన్నీ తిరిగి వచ్చినాయి అని అంటే దాని క్రెడిట్ మొత్తం నీకే చెందుతుంది. నువ్వు కానీ ఇంత తెలివిగా ఇంత గట్టిగా మాట్లాడకపోతే మాత్రం ఆ డబ్బులు ఏమాత్రం కూడా వచ్చే కాదు అని చెప్పంగానే, నేను నీ భార్యని, నీ వర్స్ట్ టైంలో కూడా నీ పక్కన నిలబడటం అనేది నా బాధ్యత, సో it's okay, పర్లేదు మనోజ్ అని చెప్పేసి అని అంటుంది.
ఇంతలోనే బాలు అంటాడు, ఇక సరే మనం ఈ డబ్బులు తీసుకుని వెళ్ళిపోయి వెంటనే ఇంట్లో ఇచ్చేద్దాం. అలా ఇస్తే నాకు ఇంటి పేరు, ఇంట్లో ఉన్న దొంగ అనే పేరు, లక్షలు మింగినోడా అనే పేరు ఏదైతే ఉందో అది వెంటనే చెరిగిపోతుంది అని చెప్పేసి అని అంటాడు. అంతలోనే ఉండేసి రోహిణి అంటుంది, నీకేమైనా మైండ్ పోయిందా, ఇంత మంచి అవకాశాన్ని ఈ విధంగా వదులుకుంటావా అని చెప్పేసి అని అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు రోహిణి, నాకేం అర్థం కాలేదు అని అంటాడు మనోజ్. ఏంటి ఇంకా అర్థం కాదు, మరీ ఇలా ఉంటే ఎలా అవుతుంది, నువ్వు కెనడా వెళ్ళాలనుకుంటున్నావు కదా, సో దానికి నీకు కావాల్సిన డబ్బు ఇప్పుడు ఏర్పడింది. సో ఈ డబ్బును తీసుకుని వెళ్ళి నువ్వు ఇంట్లో ఇస్తే నీకు అనిపిస్తుందా వాళ్ళు నీకు మళ్ళీ కెనడా వెళ్ళటానికి డబ్బులు ఇస్తారని చెప్పేసి? ఎవరైనా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ బాలు అయితే అస్సలు ఒప్పుకోడు అని చెప్పేసి చెప్తుంది. అవును కదా, నువ్వు చెప్పేది కరెక్టే అని చెప్పేసి. కాబట్టి ఈ డబ్బుల విషయం ఎవరికి తెలియదు కాబట్టి మనం ఇంట్లో ఎవరికి చెప్పొద్దు. అదేంటి రోహిణి, ఇవన్నీ యాక్చువల్గా మా నాన్న డబ్బులే కదా, మరి మా నాన్నకి ఇవ్వాలి కదా అంటే, అవును కాదని ఎవరు చెప్తున్నారు, ఫస్ట్ అయితే నువ్వు కెనడా వెళ్ళు, వెళ్ళి అక్కడ దాని తర్వాత బాగా సంపాదించు, నీ డబ్బులు ఎప్పుడైతే వచ్చేస్తాయో నువ్వు బాగా సంపాదిస్తావో అప్పుడు ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి మీ నాన్నకి ఇచ్చే, ఏదైతే మీ నాన్నకి డబ్బులు ఇస్తున్నావు కదా అని చెప్పేసి అంటుంది. మనోజ్ కూడా అవును కదా ఇది కరెక్టే కదా అని చెప్పి ఓకే చెప్పేస్తాడు. ఇక ఇద్దరు అక్కడి నుంచి కెనడాకి వెళ్ళటానికి ఏదైతే ఏజెన్సీ ఉంటుందో ఆ ఏజెన్సీ దగ్గరికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళంగానే ఆ సార్తో మాట్లాడతారు. రా రా మనోజ్, నువ్వే కదా కెనడా వెళ్ళాలని చెప్పేసి అనుకున్నావు అని చెప్పేసి అంటాడు అక్కడున్న అతను. అవునండి నేనే. సో కెనడాకి వెళ్ళటానికి నా దగ్గర డబ్బులు అరేంజ్ అని, మీకు ఎలా కావాలి, క్యాష్లో కావాలా చెక్లో కావాలా అని చెప్పేసి చాలా ఎగ్జైట్మెంట్తో అంటాడు. అతను ఉండేసి సారీ మనోజ్, ఇప్పుడు నువ్వు కెనడాకి వెళ్ళలేవు అని చెప్పేసి అని అంటాడు. అదేంటి సార్, నేను డబ్బులు తీసుకొచ్చానని చెప్తున్నాను కదా, ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి అని అంటాడు. ఎందుకంటే నువ్వు ఇప్పటికి చాలా లేట్ చేసేసావు, నీ బదులు వేరే అతను తన మనీ రెడీ చేసుకొని వచ్చాడు, తను ఆల్రెడీ డబ్బులు కట్టేసి కెనడా కూడా వెళ్ళిపోయాడు, కాబట్టి ఇక ఈ జాబ్ నీకు రాదు అంటే. అదేంటి సార్ అలా ఎలా చేస్తారు, నేను వస్తాను ఖచ్చితంగా ఇస్తాను, కాస్త వెయిట్ చేయండి అని చెప్పాను కదా అంటే, ఎప్పటిదాకా వెయిట్ చేస్తాం, అవతల మనిషి డబ్బులు తీసుకొచ్చాడు కాబట్టి అది అతనికే సరిపోయింది, సో తను వెళ్ళిపోయాడు కాబట్టి ఇక ఆ వేకెన్సీ లేదు అని చెప్పేసి అని అంటాడు. ఆ మాట వినంగానే మనోజ్ చాలా డల్ అవుతాడు. అంతలోనే రోహిణి ఉండి, సార్ నేను తన భార్యని, సో ఇప్పుడు ఇది కాకపోతే వేరే ఇంకేదైనా జాబ్ అనేది వేకెన్సీ ఉంటే చెప్పండి అని అని చెప్పి అడుగుతుంది. లేదమ్మా ప్రస్తుతానికైతే లేదు, ఇక నెక్స్ట్ మళ్ళీ వేకెన్సీస్ పడేటప్పటికి తిన ఏజ్ బార్ అయిపోతుంది కాబట్టి కుదరదు అని చెప్పేసి చెప్తాడు. ఇక సారీ సారీ చెప్పంగానే ఇంకా ఇద్దరు అక్కడి నుంచి లేచి బయటకు వచ్చేస్తారు.
సారీ.
ఎంతో దిగాలుగున్న మనోజ్ని చూసి రోహిణి అంటది, ఏం పర్లేదు నువ్వేం టెన్షన్ పడకు, మనం ఏదో ఒకటి దీంతో ప్లాన్ చేద్దాం, ఇప్పుడు కెనడా వెళ్ళలేకపోతే ఏమైంది, మనము ఇక్కడే ఏదో ఒకటి బిజినెస్ పెడతాము అని చెప్పేసి అని అంటుంది. బిజినెసా, మరి బిజినెస్ పెడతానికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఏం చెప్తాము అని చెప్పేసి అంటాడు మనోజ్. పర్లేదు మా నాన్న నా కోసం డబ్బులు పంపించాడు అని చెప్పేసి చెప్దాము అనేసి. అదేంటి మీ నాన్న జైల్లో ఉన్నాడు కదా అని చెప్పేసి అని అంటాడు. జైల్లో ఉంటే నీకేంటి, డబ్బులు వచ్చినాయి అని చెప్పేసి చెప్తాను అని చెప్పి.
ఇది నమ్మశక్యంగా లేదు రోహిణి అని చెప్తాడు మనోజ్. నువ్వు నోరు మూసుకొని నుంచొని ఉంటే సరిపోతుంది, మిగతా ఏది చెప్పాలి ఎలా చెప్పాలి అనేది నేను చూసుకుంటాను, నువ్వు మాట్లాడకపోతే చాలు అని చెప్పేసి చెప్తుంది. ఇద్దరు మంచిగా ప్లాన్ వేసుకొని ఇంకక్కడి నుంచి ఇంటికి వెళ్తారు. ఇక ఇంటికి వెళ్ళేటప్పుడు మంచిగా అందరికీ షాపింగ్ చేసుకుంటూ బట్టలు తీసుకొని వెళ్తారు. అందరినీ పిలుస్తాడు. ఎంతో ఆనందంగా అందరినీ పిలుస్తూ ఉండగా అందరూ ఒక దగ్గరికి వస్తారు. ఏంట్రా ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావు అని చెప్పి అని వాళ్ళ నాన్న అడగంగానే వెంటనే రోహిణి ఏడ మనోజ్ ఏం చెప్తాడా అని చెప్పేసి ఒక అడుగు ముందుకే వచ్చేసి, అత్తయ్య మా నాన్న మా అకౌంట్లో నా కోసం అని చెప్పేసి పాతిక లక్షలు డబ్బులు పంపించాడు అని చెప్పేసి చెప్తుంది. ఏంటి నిజంగానా పాతిక లక్షల డబ్బులు మీ నాన్న పంపించాడా అని చెప్పేసి అంటే వెంటనే శృతి ఉంది, అదేంటి మీ నాన్న జైల్లో ఉన్నాడు కదా, సో నీకు డబ్బులు ఎలా పంపించాడు అని చెప్పేసి అని అంటాడు. అంటే అవును జైల్లో ఉంటే ఏమైంది, దానికి ముందే నాకు ఇవ్వాలని చెప్పేసి పాతిక లక్షలు తను తీసి పెట్టాడంట అని చెప్పేసి చెప్తాడు. అదేంటి ముందే తీసి పెడితే మరి నీ దగ్గరికి మొన్న మీ మామయ్య వచ్చినప్పుడు కూడా దీని గురించి ఏం మాట్లాడలేదు కదా అంటే, మా నాన్న మా మామయ్యకి పాతిక లక్షలు ఇవ్వమని చెప్పేసి ముందే చెప్పాడు. కానీ సడన్గా అంతలోనే డాడీ ఇక్కడికి రావటానికి బయలుదేరటానికి ముందే పోలీసులు వచ్చి అరెస్ట్ చేయటం, ఈ హడావిడిలో మా మామయ్య కూడా మర్చిపోయాడు. ఇక నిన్నే నాకు వచ్చేసేటప్పటికి వీడు దీని గురించి చెప్పాడు, ఇక ఈ పాతిక లక్షలు పంపించాడు అని చెప్పేసి చెప్తాడు. కానీ ఏదో ఒక చోట రోహిణి చెప్పే మాట కన్విన్సింగ్గా అనిపించదు, అందరికీ డౌట్గానే ఉంటుంది. బాలు ఉండి అదేంటి మరి మీ మావయ్య మొన్న వచ్చినప్పుడు నేను తిరుపతికి వెళ్తున్నాను, అక్కడికి వెళ్తున్నాను, ఇక్కడికి వెళ్తున్నాను ఇన్ని మాటలు చెప్పాడు కదా, కానీ ఈ డబ్బుల గురించి అసలు ఏమాత్రం చెప్పలేదు కదా పార్లలమ్మ అని చెప్పేసి అడుగుతాడు. ఇప్పుడు నీకేంటంట ప్రాబ్లం అని చెప్పేసి అంటుంది. అంతలోనే మనోజ్ ఉండేసి, ఏంటమ్మా నాకు డబ్బులు వచ్చినాయి అని చెప్పేసేసి వీడు ఓరవలేకపోతున్నాడా, ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడు, డబ్బులు వచ్చినాయి అని చెప్తున్నాను కూడా ఎన్ని క్వశ్చన్లు వేస్తున్నాడు ఏంటి అని చెప్పేసి అని అంటాడు. అంతలోనే వాడి సంగతి తీసి పక్కన పెట్టరా, ఏంటి రోహిణి నిజంగానే మీ నాన్న నీకు పాతిక లక్షలు పంపించాడా అని చెప్పేసి అడుగుతుంది. అవునాంటీ పాతిక లక్షలు పంపించారు అని చెప్పేసి చెప్తుంది. అందుకనే కదా అందరికీ షాపింగ్ చేసి తీసుకొచ్చాము అని చెప్పేసి అని అంటాడు. ఇంతలోనే బాలుకి మైండ్లో ఇంకొక మాట వస్తుంది. వెంటనే బాలు అంటాడనమాట, అదేంటి సరే ఒక మాట అనుకుందాం వాళ్ళ నాన్న పంపించాడు అని చెప్పేసి, నాన్న నాకు ఒక డౌట్ కొడుతుంది అని చెప్పంగానే ఏంట్రా నీకేం డౌట్ కొడుతుంది అని చెప్పేసి అడిగితే, ఇప్పుడు ఎవరైనా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి డబ్బులు పంపించాలి అని అనుకుంటే వాళ్ళ పిల్లల అకౌంట్లో డబ్బులు వేస్తారు కదా, మరి ఇక్కడ రోహిణి వాళ్ళ నాన్న ఎందుకని ఈ మన లక్షలు మింగినోడ దాంట్లో అకౌంట్లో డబ్బులు వేశాడు అని చెప్పేసి డౌట్ రేస్ చేస్తారు. ఇది చేయంకాలనే వెంటనే వీళ్ళకి డౌట్ వస్తుంది.
అవును కదా, కరెక్టే కదా, ఎవరైనా వాళ్ళ అమ్మాయి అకౌంట్లో డబ్బులు వేస్తారు కానీ అల్లుడి అకౌంట్లో డబ్బులు ఎందుకు వేస్తారు అని చెప్పేసి ఇంకొక మాట కూడా అంటాడు. కొంపదీసి వీడు లక్షలు తీసుకొని పారిపోయిన అమ్మాయి, కొంపదీసి ఆ అమ్మాయి వీడికైనా కనపడిందా, వాళ్ళ కానించి వీళ్ళు డబ్బులైనా తీసుకున్నారా, అది ఈ రకంగా చెప్తున్నాడా అని చెప్పేసి మరొక డౌట్ వేస్తాడు బాలు అందరి మనసులో. సో ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? కల్పన నిజస్వరూపం బాలుకు తెలుస్తుందా? సాక్షి సంతకం పెట్టినందుకు ఇన్ the future బాలుకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా? మనోజ్ అలాగే రోహిణి కలిసి ఆడుతున్న ఈ నాటకాన్ని పసిగడతాడా బాలు? దీని గురించి తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి నెక్స్ట్ జరగబోయే ఎపిసోడ్స్ ముందే తెలుసుకోవటానికి మీకు మంచిగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.